అతడు ప్రకృతిని సృష్టించాడు. మూడో భాగం. ఇండియాకు వచ్చానన్న ఆనందంలో ఉన్న అగస్త్యకు ఉన్నట్టుండి తాను పుట్టి పెరిగిన పల్లెటూరు శ్రీపురం గుర్తొచ్చింది. తన తల్లి చివరి క్షణాలు ఆ పల్లెటూరులోనే ముగిసిపోవడం గుర్తొచ్చి ఒక్కసారిగా హృదయం బరువెక్కింది. తాను వెంటనే శ్రీపురం వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడు గుర్తొచ్చింది, తాను యాభై సంవత్సరాల తర్వాత మాత్రమే ఇండియాకు వచ్చాడు. ఇప్పుడు శ్రీపురం ఉందో లేదో తెలియదు. ముందు వెళ్ళి చూస్తే తప్ప ఏమీ తెలియదు. ఒక ఎగిరే కారులో ఆంధ్రప్రదేశ్లోని పల్లెటూరు శ్రీపురం వైపుగా బయలుదేరాడు అగస్త్య. గంట తర్వాత శ్రీపురం ఒకప్పుడు ఉన్న ప్రదేశంలో కిందకి దిగాడు అగస్త్య. అక్కడ చుట్టూ పరికించాడు. శ్రీపురం అనే పల్లెటూరు కాదు కదా, దాని ఆనవాలు కూడా లేకుండా పోయింది. అసలు ఆ ప్రదేశం ఏం నగరంలోనో అన్నట్టుగా ఉంది. పచ్చదనం నేలమట్టమైపోయింది. వృక్షజాతి అంతరించిపోయింది. ప్రాణవాయువును ప్రసాదించే ప్రకృతిని మనిషి కూకటి వేళ్లతో పెకిలించి వేశాడు. ధన వ్యామోహంలో పడిన మనిషి తనకు ప్రాణవాయువునిచ్చే పచ్చదనాన్ని సంహరించాడు. తిరిగి తన ప్రాణవాయువు కోసం ఆ ధనాన్నే వెచ్చిస్తున్నాడు. ఎక్కడ చూసినా ఆకాశాన్ని అంటుతున్న బిల్డింగ్లు, ఆక్సిజన్ సిలిండర్లను భుజాన తగిలించుకుని తిరుగుతున్న పిల్లలు, పెద్దలు. ఒకప్పుడు పెట్రోల్, డీజిల్ బంకులు ఉన్నట్టుగా ఇప్పుడు ఆక్సిజన్ అందించే బంకులు. ఎవరి సిలిండర్లో ఆక్సిజన్ అయిపోతే వారు డిజిటల్ కరెన్సీ చెల్లించి ఆక్సిజన్ నింపుకొని వెళ్తున్నారు. ఒకచోట అలా కూర్చుండిపోయాడు అగస్త్య. శ్రీపురంలో ఒక పెద్ద శివాలయం ఉండేది. ఆ శివాలయంలో ఉన్న వేప చెట్టు నుండి వీచే గాలి తమ ఇంటి వరండాలోకి వచ్చేది. ఇప్పుడు ఆ శివాలయం ఆనవాలు ఏదైనా ఉందేమో అని వెతుకుతున్నాడు అగస్త్య. ఎక్కడ చూసినా ఎన్నో అంతస్తులతో కట్టిన బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు. కొంచెం కూడా ఖాళీ లేకుండా అన్ని కట్టడాలు నిర్మించి ఉన్నారు. ఏదైనా ఆనవాలు ఉందేమో అని వెతుకుతున్న అగస్త్యకు ఉన్నట్టుండి తనకు ప్రాణవాయువు అందడం కష్టమైపోతున్నట్టు అనిపించింది. తన ఆక్సిజన్ బ్యాగులో ఆక్సిజన్ అయిపోవచ్చిందని అగస్త్యకు అర్థమైంది. అమెరికాలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేనందున ప్రాణవాయువు అందకపోతే ఎలా ఉంటుందో తనకెప్పుడూ తెలిసే అవకాశమే లేదు. అక్కడికి దగ్గరలో ఉన్న ఆక్సిజన్ బంకు వద్దకు వెళ్ళాడు. ఆక్సిజన్ బ్యాగ్ను నింపుకున్నాడు అగస్త్య. ఆ పరిస్థితి అతడికి అగమ్య గోచరంగా అనిపించింది. తన చిన్నప్పుడు పచ్చటి చెట్లు, వాటి నుండి వీచే చల్లటి గాలి. ఇప్పుడు ఆ చెట్లన్నీ ఏమయ్యాయి? ఎక్కడికి పోయాయి? మేధస్సును మదించిన మనిషి అమృతాన్ని సేవించి హాలాహలాన్ని భవిష్యత్తు తరాలకు పంచిపెట్టాడు. పచ్చదనాన్ని మండించి పచ్చ కాగితాలను పండించుకున్నాడు. కాబట్టే ఇప్పుడు ప్రాణవాయువును కొనుక్కోవాల్సిన అగత్యం.
ఒక్కసారిగా అగస్త్య మనసులో అంతర్మథనం మొదలైంది. తాను పుట్టి పెరిగిన ఊరికి ఏదో చేయాలి. అంతేకాదు, భవిష్యత్ తరాల వారికి తాను ఒక ఆదర్శంగా నిలవాలి. తానేం చేయాలో ఆ క్షణమే నిర్ణయించుకున్నాడు అగస్త్య. యా ఓషధి పూర్వాజాత దేవేభ్యస్త్రీ యుగం పురా. వృక్షాలు దేవతల కంటే కృత, త్రేత, ద్వాపర యుగాల కంటే ప్రాచీనమైనవి. చిన్నప్పుడు తన తల్లి చెట్ల గురించి బోధించిన ఒక వాక్యం గుర్తొచ్చింది అతడికి. ఒక మహాయజ్ఞానికి ఒక మానవ ప్రయత్నం శ్రీకారం చుట్టబడింది. అందరి తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆస్తులు అంతస్తులు సంపాదించి పెడతారు. కానీ తాను మాత్రం భవిష్యత్ తరాల వారికి ప్రాణవాయువును అందించాలనుకున్నాడు. ఆ క్షణమే ఆ ఆలోచనను అమలు పెట్టాడు. అక్కడ పనులన్నీ చూసుకోవడానికి ఒక సెక్రటరీని నియమించుకున్నాడు అగస్త్య. తాను చేయాలనుకున్న పని తాను పుట్టి పెరిగిన కన్నతల్లి లాంటి ఊరి నుండి ఆరంభించాలనుకున్నాడు. అక్కడ ఎన్ని బిల్డింగ్లున్నాయో ఒక సర్వే చేయించాడు. అక్కడ జనాభా ఎంతుందో వివరాలు తెలుసుకున్నాడు. అదంతా చూస్తున్న అగస్త్య సెక్రటరీ, సార్, ఇప్పుడు ఇక్కడున్న వాటికంటే ఎత్తైన బిల్డింగ్లు నిర్మించవచ్చు. అంతేకాదు సార్, వాటిని ఇప్పుడు జనం ఎంత ఖర్చు పెట్టైనా సరే కొంటారు. మీరు ఒక బిలియన్ ఖర్చు చేస్తే మీకు దాదాపు పది బిలియన్ల వరకు లాభం వస్తుంది చెప్పుకుపోతున్నాడు సెక్రటరీ. అతడి మాటలు వింటున్న అగస్త్య ఒక్కసారిగా నవ్వాడు. అతడు ఎందుకు నవ్వుతున్నాడో సెక్రటరీకి అర్థం కాలేదు. అగస్త్య ఎలా చెప్తే అలా చేయడమే తన పని అనుకుంటూ మిన్నకుండిపోయాడు సెక్రటరీ. రూల్స్, ఫార్మాలిటీస్ అన్నీ వీలైనంత తొందరగా పూర్తి చేయండి. అంతేకాదు, ఇక్కడున్న ప్రజలందరికీ వారు కోరుకున్న చోట అత్యాధునికమైన ఇల్లు కట్టించండి. అందుకోసం ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని తన సెక్రటరీకి వివరించాడు అగస్త్య. అగస్త్య అందజేసిన లక్ష బిలియన్ల డిజిటల్ కరెన్సీ చూసి సెక్రటరీ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అంత డబ్బు పెట్టి ఇక్కడున్న బిల్డింగ్లు కొనడం ఎందుకో సెక్రటరీకి ఊహకు కూడా అందలేదు. ఒక వారం రోజుల్లో అక్కడున్న బిల్డింగ్లు మొత్తం కొని ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి అగస్త్యకు అప్పగించాడు సెక్రటరీ. వెంటనే అక్కడున్న కట్టడాలు కూలగొట్టడం ఆరంభమైంది. మొత్తం అక్కడున్న కట్టడాలన్నీ కూలగొట్టిన తర్వాత అగస్త్య వెతికిన ఆనవాలు ఒక్కసారిగా భూగర్భం నుండి బయటపడింది. అదే శివాలయం. అది చూడగానే అగస్త్యకు ఒక్కసారిగా తెలియని భావోద్వేగం ఉబికి వచ్చింది. ఆతృతగా ఒకప్పుడు శివాలయం పక్కన ఉండి ఉన్న తమ ఇంటిని చూడాలని అనుకున్నాడు. కానీ ఇప్పుడు అక్కడ కొన్ని మొండిగోడలు తప్ప మరేమీ లేవు. ఆ గోడల మధ్య అలాగే నిలబడిపోయాడు అగస్త్య.
చిన్ననాటి జ్ఞాపకాలు, కన్నతల్లి స్మృతులు, ఆ ఇంటితో తనకున్న అనుబంధం అన్నీ ఒక్కసారిగా అగస్త్యను కదిలించాయి. కన్నీటి రూపంలో వర్షించాయి. కొన్ని గంటల తర్వాత తన కర్తవ్యం కళ్ళ ముందు కదలాడింది. వెంటనే పైకి లేచాడు. అక్కడి నుండి వెళ్ళాలని అడుగు ముందుకు వేశాడు. నాలుగడుగులు వేసేసరికి కాలికేదో బలంగా గట్టిగా తగిలింది. ముందుకు తూలి పడబోయాడు. నిలదొక్కుకొని అక్కడ ఏముందా అని గమనించాడు. ఒక్కసారిగా అగస్త్య కళ్ళు ఆశ్చర్యంగా పెద్దవయ్యాయి. అక్కడ అక్కడ ఏముంది? అగస్త్య ఏం చేయబోతున్నాడు? తర్వాత ఏం జరుగుతుంది? వింటూనే ఉండండి. అతడు ప్రకృతిని సృష్టించాడు.